కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని అమీన్పూర్ బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం భక్తులతో తెల్లవారుజాము నుంచి కిక్కిరిసింది. భక్తులు ఆలయ ఆవరణంలో కుటుంబ సమేతంగా వచ్చి అభిషేకాలు నిర్వహించారు. కార్తీక దీపాలను వెలిగించి అర్చకులకు దీపదానం చేసి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయం ఐదు గంటల నుంచే దేవాలయానికి భక్తులు రావడం జరుగుతుంది. వారికి కూడా వివిధ రకాల క్యూ లైన్ల ద్వారా వాళ్ళకు దర్శనాలకు ఏర్పాట్లు చేసినాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది మా కమిటీ ఆధ్వర్యంలో. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణ, సాయంత్రం పల జ్వాలాతోరణం మొదలగు కార్యక్రమాలు ఇక్కడ.
పతయే హర హర మహాదేవ శంభో శంకర హర. భ్రమరాంబ మల్లికార్జునుడు ఈయన చాలా పురాతనమైనటువంటి ఈ దేవాలయంలో భక్తుల యొక్క మనోభీష్టములను నెరవేర్చేటటువంటి వాడు. అటువంటి ఆ భక్తవ శంకరుడు అభయ వరప్రదాత. అటువంటి స్వామివారిని పార్వతీ పరమేశ్వరుణ్ణి నిరంతరం భక్తులు శివనామ స్మరణతో ఈ స్వామివారిని ఉదయం నాలుగు గంటల నుండే అభిషేకాలతో, అర్చనలతో, దీపారాధనలతో ఆరాధిస్తూనే ఉన్నారు. అటువంటి ఈ యొక్క మంగళకరమైనటువంటి దివ్యమైన
ఎండగుట్ట కొట్టడం జరుగుతుంది కాబట్టి భక్తులు ఎక్కువ సంఖ్యలో రావడం జరుగుతుంది కాబట్టి వారికి ఈ పందిర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లో ఇక్కడ సేవ చేసేవారితోటి క్యూ లైన్లో వాటర్ గుట్ట పెట్టి వాటర్ గుట్ట పోపియడం జరుగుతుంది. భక్తుల కల అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళు దర్శనం చేసుకొని మంచిగా వెళ్ళడం కోసము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి మధ్యాహ్నము భోజనాలు కూడా ఉంటాయి. అలాగే సాయంత్రం కూడా జ్వాలాతోరణము, మళ్ళీ పల్లకి సేవ, పల్లకి సేవలో కళా నృత్యాలు మీ విక్రమాలతోటి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించ.